విశాఖ దక్షిణ నియోజకవర్గంలో మత్స్యకారులు బాణాసంచా కాల్చి సంబరాలు చేసుకున్నారు. స్థానిక జనసేన నేత వంశీకృష్ణ శ్రీనివాస్ కు జనసేన అధినేత pawan kalyan ఎమ్మెల్యే టికెట్ ఆపినందుకు ఆయనకు కృతజ్ఞతగా మత్స్యకారులు సంబరాలు చేసుకున్నారు. విశాఖ దక్షిణ నియోజకవర్గానికి వంశీకృష్ణ శ్రీనివాస్ వద్దంటూ నినాదాలు చేశారు. కాగా విశాఖ దక్షిణ నియోజకవర్గంలో అత్యధికంగా మత్స్యకారులున్నారు. పొత్తుల్లో భాగంగా జనసేన అధినేత pawan kalyan విశాఖ దక్షిణ నియోజకవర్గం నుంచి వంశీకృష్ణ శ్రీనివాస్ కు టికెట్ కేటాయిస్తున్నట్లు వార్తలు వెలువడిన నేపథ్యంలో ఆయన టికెట్ ను స్థానిక మత్స్యకారులు వ్యతిరేకించారు. ఈ సందర్భంగా జనసేన అధినేత pawan kalyan వంశీకృష్ణ శ్రీనివాస్ కు టికెట్ ఆపినందుకు ధన్యవాదాలు తెలిపారు. వంశీకృష్ణ శ్రీనివాస్ ఎవరో తమకు ఎవరికీ తెలియదని, మత్స్యకారుల సమస్యలు తెలుసుకుని పరిష్కారం చేస్తున్న వ్యక్తికి విశాఖ దక్షిణ నియోజకవర్గం నుంచి pawan kalyan టికెట్ కేటాయించాలని వారు డిమాండ్ చేశారు.
వాడమొదలు పెంటే మాస్తారు. మా మత్స్యకార గ్రామం అయినటువంటి జాలారపేట, పెయిందరపేట మత్స్య పరిశ్రమ సంక్షేమ సంఘ గౌరవ అధ్యక్షుడిని. ఈ ప్రెస్ మీటింగ్ గల ప్రధాన కారణం విశాఖ దక్షిణ నియోజకవర్గం అత్యధికలం జాలర్లం. ఎవరిని ఇక్కడి నుంచి అసెంబ్లీ స్థానానికి పంపించాలన్నా జాలర్ల ఓట్లతో మాత్రమే. ఇప్పటికే స్వతంత్రం వచ్చిన దగ్గర నుంచి కూడా జాలర్ల ఓట్లతో అనేక మందిని పంపించాం. అదే దశలో ఇవాళ దక్షిణ నియోజకవర్గంలో pawan kalyan గారు మా గోడును అర్థం చేసుకొని జనసేన అధినేత వంశీకృష్ణ యాదవ్ గారు వద్దు అంటే దాన్ని అర్థం చేసుకుని ఆపినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అతన్ని ఆపమనడానికి కూడా కక్ష పూర్తి మాత్రమే, వ్యక్తిగత కక్షలకు కూడా కాదు. ఆయన ఏనాడు మా ప్రాంతాన్ని దర్శించలేదు. ఆయన ఎవరో మా స్త్రీలకు, మా ఆడపిల్లలకు కానీ ఎవరికీ తెలియదు. అలాంటి తెలియని వ్యక్తిని ఇచ్చి ఇక్కడ మీ ప్రాంతాన్ని, ఈ ప్రాంతాన్ని ఓడించి మీ గౌరవాన్ని పోగొట్టుకోకండి అని మీకు మనం చేస్తున్నాను. మీరు మమ్మల్ని ఆదుకున్న వ్యక్తి, మా జాలాల తాలూకా పేదరికాన్ని గ్రహించిన వ్యక్తి, మాకు ఇప్పటికే నేనున్నాను మీకని పర్వాలేదని చెప్పుకున్న వ్యక్తి, అనేక సంవత్సరాల నుంచి జాలర్లు ఈ విశాఖపట్నాన్ని ప్రారంభించిన పాపం అమాయకులు అలాగే పేదరికం కూరుకుపోయారని చెప్పి మమ్మల్ని మా కోసం అన్ని సమస్యలు.
రాజు, నేను ఈరోజు ఫిషర్మ్యాన్ కమ్యూనిటీ మన జాలారికుల సంక్షేమ సంఘానికి సెక్రటరీని. ఆల్రెడీ ఈరోజు మన జనసేన నాయకుడైనటువంటి జనసేన అధ్యక్షుడు pawan kalyan గారికి మేము కోరేది ఏంటంటే, గతంలో మేము కూడా ఇలాగా పత్రికా విలేకరులతో కానీ మీడియా సోదరులతో కానీ ఒక ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఎందుకంటే ఈ దక్షిణ నియోజకవర్గంలో మాకు ఎటువంటి సహాయ సహకారాలు అందించలేని వ్యక్తిని, ఎక్కడో ఈ కాన్సెన్స్కి సంబంధం లేని వ్యక్తిని ఇక్కడ తీసుకొచ్చి మీరు పెట్టడం బాగాలేదని చెప్పేసి మేము ముందుగా చెప్పడం జరిగింది. దయచేసి మా బాధ, మా ఆవేదన, మా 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 మనోభావాలను అర్థం చేసుకొని pawan kalyan గారు ఎలాగైతే ఆయనకి టికెట్ ఆపినందుకు మేము మనసా వాచా కర్మన మా ఫిషర్మెన్ కమ్యూనిటీ తరపున అందరి తరపున కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. ఎందువల్ల ఎందువల్ల కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం అంటే, 2 సార్లు ఎమ్మెల్యే కింద ఓడిపోయిన వ్యక్తిని ఈరోజు మా దగ్గరికి వచ్చి మా కాన్స్టిట్యున్సీలోనే ఆయనకి టికెట్ ఇవ్వడం అయితే, ఆయన ఒక ప్రతి విషయాన్ని కూడా ఆచితూచి అడుగేసిన వ్యక్తి ఈ రోజు నాడు ఇంత తప్పు ఎందుకు చేస్తున్నాడో తెలియడం లేదు మాకు. దయచేసి pawan kalyan గారు మా కాన్స్టిట్యున్సీలోని మా బాధ మా ఆవేదన అర్థం చేసుకుని మా కాన్స్టిట్యున్సీలోని మీ పార్టీ కోసం ఎవరు పనిచేసినా సరే, మీరు ఎవరికి టికెట్ ఇచ్చినా సరే వాళ్ళని మేము అందరూ ఎక్కించి అసెంబ్లీకి పంపించడానికి సిద్ధంగా ఉన్నాం. దయచేసి మీరు మాత్రం ఇది మాత్రం ఆయన టికెట్ ఇస్తే మటుకు మేము ఘోర పరాజయం మాత్రం చేయడం మాత్రం కారణం. ఎందుకంటే పార్టీనైనా సరే మేము వీడి మీ మీద అభిమానం ఉన్నా ఏది ఉన్నా సరే పార్టీని వీడైనా సరే మేము ఆయన ఓడించే పని అయితే చేస్తాం. దయచేసి మీరు మా బాధ ఆవేదన అర్థం చేసుకున్నారు కనుక మీకు మనసా వాచ కర్మన కూడా మేము కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం ఇలాంటి మీరు టికెట్ ఆపినందుకు.
అయ్యా,
నువ్వేమిటో చెప్పు, నీ పేరు.
నేను ఫిషర్మ్యాన్ని, గట్టిగా చెప్తాను, ఫిషర్మ్యాన్ని, సీనియర్ ఫిషర్మ్యాన్ని.
గట్టిగా గట్టిగా గట్టిగా.
అలాగనే pawan kalyan గారికి ఒక విజ్ఞప్తి చేస్తున్నాను. ఎందుకంటే వంశీకృష్ణ ఎక్కడో ఉన్న వంశీకృష్ణ ఏ ఏరియాకి రాకన్నా ఎప్పుడూనో రాలేదు. అలాంటి వ్యక్తికి తమరికి మరి ఎలాగనుకున్నారో pawan kalyan గారు ఆయనకి సీట్ ఇస్తానని మాకు మాత్రము మాకు నచ్చలేదు ఆయన. అలాగనే pawan kalyan గారికి దయచేసి కోరుతున్నాను, అలాగే మాకు కోరుకునే వ్యక్తికి, మాకు ఈ నియోజకవర్గానికి ఉన్న వ్యక్తికి మీరు సీట్ ఇచ్చి మీరు జెండాను ఎగరేస్తారని మరీ మరీ కోరుతున్న చంద్రబాబు నాయుడు గారు, pawan kalyan గారు, మీరు మా అనుకునే వ్యక్తికి ఇస్తే బాగుంటుంది. అలాగనే మేము అందరం కూడా ఆయనకు ఓట్లేసి ముందుకు తెస్తామని మేము ఎంతో ఘంటాపథంగా మేము చెప్తున్నాం.
వంశీకృష్ణ శ్రీనివాస్.